నార్మల్‌గా ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే మ్యారేజ్ చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి అనంటే కుండలీలు కలవాలి ఇద్దరివి అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అలా కుండలీలు కలిపి, జాతకాలు కలిపి చేసినా గానీ మ్యారేజెస్ ఈ మధ్య కాలంలో నిలబడట్లేదు.
హ్మ్.
దీనికేమంటారు మీరు?
ఆ జాతకాలు ఎవరు చూస్తున్నారో మరి వాళ్ళకి అడగాలి మీరు.
హ్మ్.
ఇంకొక విషయం అండి, అసలు జాతకం చూసినప్పుడు సెట్ అవ్వదని డైరెక్ట్ చెప్పేసేయచ్చు.
ఓకే.
మరి ఇక్కడ ఫాల్ట్ ఆస్ట్రాలజర్స్‌లోనే ఉంటుంది. అక్కడ చెప్పే అతను.
హ్మ్. అవును.
ఊరికే చూసినా కలుస్తుంది పో అని చెప్పేసేస్తే వీళ్ళు విడిపోతారు ఇక్కడ.
ఓకే.
చాలామంది బేస్ అయ్యేది ఏంటంటే గుణాల దగ్గర కలుస్తారు. ముప్పై ఆరుకి పద్దెనిమిది వచ్చాయి, ఇరవై ఆరు వచ్చాయని.
అవును.
ముప్పై ఆరుకి ఇరవై ఆరు వచ్చిన వాళ్ళు విడిపోతారు, ముప్పై ఆరుకి పద్దెనిమిది వచ్చిన వాళ్ళు కలిసి ఉంటారు.
హ్మ్.
కాబట్టి అది కాదు మెయిన్. ఇందులో షష్టాష్టక దోషాలు, నవక పంచకాలను ఉంటాయి. ఇవి చాలా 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 ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి.
ఓకే.
తర్వాత నక్షత్రాలు కలవాల్సి ఉంటుంది. చిత్తా మృగశిర ధనిష్టాన్ని కుజునికి సంబంధించిన నక్షత్రాలు ఉంటాయి.
హ్మ్.
ఈ నక్షత్రాలు ఒక అబ్బాయికి ఉంటే సేమ్ నక్షత్రాలు ఉన్న అమ్మాయిని చేసుకోకూడదు.
ఓకే.
కొన్ని కేతు నక్షత్రాలు ఉంటాయి, బుధుని నక్షత్రాలతోటి వివాహం చేయకూడదు. ఇవన్నీ లెక్క కట్టుకొని అప్పుడు చెప్పాలి. తర్వాత అబ్బాయి ఇప్పుడు పెళ్ళికి ముహూర్తం పెడతాం. మీరు ఇందాక అన్నారు ముహూర్తాలు. ఈ ముహూర్తము అబ్బాయి జాతకంలో ఉన్న లగ్న కుండలిలో ఉన్న లగ్నము, ముహూర్తంలో ఉన్న లగ్నము, అమ్మాయి జాతకంలో ఉన్న లగ్నము, ఈ మూడు కూడా లెక్క వేయాలి. వీ ఈ మూడింటి కూడా షష్టాష్టక దోషాలు రాకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు అవన్నీ ఎవరు చూస్తున్నారు?
అవును.
ఎవ్వరు లేదు. ఊరికే ఫస్ట్ చూసేది కుజదోషం ఉందా లేదంటారు, అది కూడా ప్రాపర్గా చూడడం లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు నాకు వచ్చే క్లయింట్స్ ఎవరికైనా కుజదోషం ఉంది కదండి, మీరు ఎవరు చెప్పలేదంటే, ఎవరు చెప్పలేదండి బాగుందన్నారు అంటారు.
హుహుహు.
మరి అప్పుడు ఎవరిని మనం అంటాము?
హ్మ్.
వాళ్ళకి పెళ్ళై పదిహేను ఏళ్ళు అయి ఉంటుంది, విపరీతంగా కొట్టుకుంటుంటారు అనమాట. డైవర్స్ వరకు వచ్చి నా దగ్గరకు వస్తారు.
హుహు.
అలాంటప్పుడు మనం ఎవరినని అనేకుంటుంది.
అంటే మనం మ్యారేజ్ చేసుకునే ముందే ఒకవేళ చూపించుకుంటే చెప్పగలుగుతామా వీళ్ళు కలిసి ఉంటారా లేదా ఫ్యూచర్‌లో?
ష్యూర్, ఖచ్చితంగా చెప్పచ్చు, చెప్పచ్చు.
చెప్పొచ్చు. ఓకే. మీరలా చెప్పారా ఎవరికైనా?
ఎన్నోనండి, ఎన్ని కేసు మీరు తీసుకురండి, నేను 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 అనాలిసిస్ చేశానంటే ఇంకా అందులో షాక్ అయిపోవాలి.
ఓకే. హుహు.
ఎస్పెషల్లీ ఇట్లాంటి పర్సనల్ ఇష్యూస్ కానీ చూస్తే అర్థమైపోతుంది ప్రాపర్గా లేరు అని.
ఓకే. ఓకే. ఈ విడిపోతారు, విడాకులవుతాయి వీళ్ళకి చేసుకున్నా.
విడాకుల ప్రక్రియ అనేది చూడండి, విడాకులు మన సంస్కృతి కాదు.
అవును.
అంటే నేను నా సంస్కృతి అంటే ఇక్కడ ఈ విడాకుల కల్చర్ అనేది ఈ మధ్య వచ్చింది.
హ్మ్.
మీకు నైన్టీన్ హండ్రెడ్లో కానీ ఎయిటీన్ హండ్రెడ్లో కానీ పూర్వకాలం అంతా విడాకులు లేకనే ఉన్నారు కదా.
అవును.
ఎవరు విడాకులు అని ఒక స్పెషల్గా ఒక తీర్పు తీసుకో, ఇప్పుడు ఒక వరడిక్ట్ తీసుకొని విడిపోతున్నారు.
అవును.
పూర్వకాలం అలా లేదు, ఇష్టమున్న లేకపోయినా అట్లే ఉండేవాళ్ళు. అంటే ఇక్కడ జ్యోతిషం ఇంటెన్షను విడాకులు అనేది జ్యోతిషంలో ఉండదు.
బంధము బ్రేకింగ్ అని ఉంటుందన్నమాట.
ఓకే.
సంబంధ బాంధవ్యాలు తెగిపోతాయి అనే కాన్సెప్ట్ ఉంటుంది.
ఓకే.
విడాకులు అనే పేరు ఉండదు.
హుహు.
విడిపోవడము అంటే వాళ్ళు మానసికంగా ఛిద్రమైపోయి ఇట్లాంటివి ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ జనరేషన్కి తగ్గట్టు ఇంక విడాకులు అనుకోవచ్చు మనం.
ఓకే.
ఇప్పుడు చూడండి, పూర్వకాలము ఒక్కొక్క మన్ ఒక్కొక్క ఇప్పుడు మేల్కి దాదాపు త్రీ ఫోర్ మనకు వైఫ్స్ ఉండేవాళ్ళు.
అవును. అవును.
అంటే ఇప్పుడు ఫోర్త్ వైఫ్ వస్తే ఆటోమేటిక్గా ఫస్ట్ వైఫ్ ఫీల్ అవుతుంది కదా, ఎంత వాడు రాజు అయినా కానీ లేమెనైనా కానీ.
అవును. అవును.
అంటే ఇక్కడ ఆమెకు ఒక రకమైన ఒక భావం ఏర్పడుతుంది, ఏంటి ఇది నా పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఆటోమేటిక్గా తనకు అక్కడ బంధం బ్రేక్ అయినట్లే కదా.
అవును.
సో ఇది కూడా వన్ ఆఫ్ the కాదా జ్యోతిషంలో ఉంటుంది, జాతకంలో ఉంటుంది.
హుహు.
దీని ఇప్పటి టర్మినాలజీలో మనము విడాకులుగా చెప్పుకోవచ్చు.
ఓకే.
అంతేగాని స్పెసిఫిక్గా విడాకులు అనే ఒక ఇట్లా విడాకులు తీసుకుంటారు వీళ్ళు అనేం ఉండదు.
మనుషులు క్రియేట్ చేసుకుందే అంటారు.
ఎస్, ఎస్పెషల్లీ ఇండియన్లో, ఎందుకంటే మీకు ఇదంతా ఫారిన్ కల్చర్ డైవర్స్ అనేది.
హ్మ్. అవును.
మనకు బ్రిటిషర్స్ వచ్చినాక అది మనకు ఇక్కడ వచ్చేసింది.
తెలిసింది. అవును.
అంతవరకు అసలు ఎవరు తీసుకున్నారండి పద్దెనిమిది వందల పదిలో ఎవరికి తెలుసు విడాకులు అనేది? ఇష్టమున్న లేకున్నా వానితో ఏగేవాళ్ళు, ఆమె ఏం చేసినా వీడు ఉండేవాడు, అంతే కదా.
అవును.
ఇది కొత్తగా క్రియేటెడ్ అయిన పదం అంతే. జాతకంలో ఇట్లాంటి విడాకులు ఉండదు.